హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఈ భాగానికైనా 150 పైన లైక్స్ ఇస్తారు అని ఆశిస్తున్నాను. రెండు గుండెల చప్పుడు స్టోరీ ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. తన ఒంటి మీద గాయాలు ఉండి రక్తం కారుతూ ఉన్నా కూడా పట్టించుకోడు. ఈ ఇల్లు నాది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఇల్లంతా తిరుగుతూ ఉంటాడు. బయట పనిచేసుకుంటూ ఉన్న పని వాళ్ళందరూ కూడా జగన్మోహన్ ఎందుకు ఇలా తిరుగుతున్నాడు అని చూస్తూ ఉంటారు తెలియక. ఇంటిలో ఇటువంటిది జరుగుతూ ఉన్నప్పుడే అందరినీ కూడా బయటకు పంపించేస్తాడు ప్రమోద్. సౌండ్స్ వస్తూ ఉన్నా, జలజను ఇంటి నుంచి బయటకు తీసుకుని వెళుతున్నా ఏం జరిగిందో ఏంటో అని మాట్లాడుకుంటూ ఉంటారు అక్కడ పనిచేసే వాళ్ళందరూ బయటే ఉండి. కానీ ఇంటి లోపలికి వచ్చే సాహసం మాత్రం చెయ్యలేకపోయారు ఆ పనివాళ్ళు. జలజకి ఏమీ కాలేదు అని తెలిసేసరికి భరత్ అప్పుడు రిలీఫ్గా ఫీల్ అవుతాడు. ఆమెను నార్మల్ వార్డులోనికి షిఫ్ట్ చేసిన తరువాత నలుగురు కూడా చూసి బయటకు వచ్చారు. రాజీ భయంగా ప్రమోద్ చేతిని వదలకుండా, ఏంటండి ఇది ఇలా జరిగింది? అన్నయ్య నిజంగా ఇలా మారిపోతారు అని నేను అస్సలు అనుకోలేదు. మరి ఇంత డబ్బు పిచ్చి పట్టిందేంటి? మీరు సహాయం చేసిన వెన్నెల ఫ్యామిలీని అంతం చెయ్యటం ఏంటి? ఇంత జరిగిన తర్వాత కూడా మీరు అతన్ని ఏమీ అనక ఇంకా ఆస్తి ఇచ్చినా కూడా అది సరిపోలేదు అన్నట్లు ఇంకా పగతో రగిలిపోతున్న పాములాగే బుసకొట్టి వెన్నెలను కాటెయ్యాలి అని చూశాడు. కానీ చివరికి వాళ్ళ బాధ శపించినట్లుగా అయ్యింది జగన్మోహన్కి అని ఆమె బాధగా అంటూ ఉంటుంది జరిగినది అంతా తలుచుకుంటూ. ప్రమోద్కి ఒక్కసారిగా ఆ విషయాలు తెలియటంతో తట్టుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. ఏం చేస్తాం రాజీ, కొంతమంది బుద్ధి ఇలానే ఉంటుంది. అది మనం తెలుసుకోలేకపోయాం, మన దురదృష్టం. మొదట్లోనే తెలుసుకొని వారిని కొంచెం దూరం పెట్టి ఉండి ఉంటే జగన్మోహన్లో ఇంత ఆశ పెరిగేది కాదు, ఇంత దుర్బుద్ధికి లోనయ్యేవాడు కాదు, ఇంత అనర్థం జరిగేది కాదు ఏమో అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు అంటే వింటున్న భరత్ వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి కూర్చొని, మమ్మల్ని క్షమించండి మామయ్య, మా వల్లే కదా మీకు ఇలా జరిగింది అని బాధగా అంటే రాజీ ప్రేమగా భరత్ తల మీద చేతులు వేసి, నువ్వు ఎందుకురా అలా అంటావు? నీ తండ్రి అలా ఆలోచించినా నువ్వు మాత్రం ఎప్పుడూ అలా ఆలోచించలేదు కదా. నాకు అభి ఎలాగో నువ్వు కూడా అలాగే. మీ ఇద్దరినీ ఎప్పుడూ నేను వేరుగా చూడలేదు. అటువంటిది నువ్వు ఇలా అడగటం కూడా నాకు చాలా బాధగా ఉంది. నువ్వు నా కొడుకువురా, నా కొడుకు ఎప్పుడూ తప్పు చెయ్యడు అని రాజీ అభిమానంగా అంటే కన్నీళ్లతో ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకుంటాడు భరత్. అలా తెల్లారిపోతుంది. అందరి మనసుల్లోనూ ఒకటే ఆలోచన, జగన్మోహన్ అలా డబ్బు కోసం చెయ్యవలసింది కాదు అనుకుంటూ.
వెన్నెల రాజీ దగ్గరకు వచ్చి, అత్తయ్య మీరు ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు, ఇంటికి వెళ్ళండి, మేము ఉన్నాం కదా, పిన్నిని జాగ్రత్తగా చూసుకుంటాం అని అంటే ప్రమోద్ వైపు చూసింది రాజీ. ప్రమోద్ కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటే, అవును నాన్న మీరు ఇంటికి వెళ్ళండి, మేము ఉన్నాం కదా అని అంటే, ఇక ఇంతమంది ఇక్కడ ఉండి ఏం చేస్తాం, జలజ స్పృహలోనికి రాలేదు కదా అంటూ వాళ్ళు కూడా ఇంటికి బయలుదేరారు. నైట్ అంతా ఇంటిలో వీరంగం చేసి అంతా నాదే, ఈ ఆస్తంతా నాదే అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పిచ్చి పిచ్చిగా ఎగురుతూ మైండ్ సరిగా పనిచేయక ఆ ఇల్లంతా చిందరవందరగా కిష్కింద కాండ చేసి హాల్ మధ్యలోనే పడుకొని పోయాడు జగన్మోహన్. అది చూసిన ప్రమోద్ రాజీ ఇద్దరికీ కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు. అప్పుడు గుర్తుకు వస్తుంది వాళ్ళిద్దరికీ, ఆ ఇల్లు తమది కాదు, అంతా కూడా జగన్మోహన్కి రాసిచ్చాం కదా అని. ఆ ఇంటిలోనికి అడుగు పెట్టడానికి కూడా సంకోచిస్తుంటారు. అది గమనించిన ఇంటిలో పనిచేసే వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అయ్యగారు అంటూ రాత్రి జరిగిందంతా, జగన్మోహన్ చేసింది అంతా కూడా పూసగుచ్చినట్లుగా వాళ్ళు బయట నుంచి చూసింది అంతా వివరంగా చెప్పారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని ప్రమోద్ అడిగితే, ఏమైనా పిచ్చి పట్టినట్లుగా ప్రవర్తించారు. ఈ ఆస్తంతా నాదే, ఈ ఇంటికి వారసుడు నేనే, ఈ ఇంట్లో ఉన్న ఏకైక రాజును నేనే, ఇంట్లో ఎవరు ఏం పని చెయ్యాలి అన్నా కూడా నేను చెప్పిన తర్వాత చెయ్యాలి, నా ఆదేశం ప్రకారమే నడుచుకోవాలి అని పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి ఇల్లంతా చిందరవందర చేసి ఇదిగో అలసిపోయి ఇలా పడుకున్నారు, మాకు కదిలించటానికి కూడా భయం వేసి ఇంటి లోపలికి అడుగు పెట్టలేదు అని జరిగింది మొత్తం చూసిన పని వాళ్ళందరూ చెప్పారు. ఏమైందో ఏంటో అని కంగారుగా ప్రమోద్ ఇంటి లోపలికి అడుగుపెట్టి జగన్మోహన్ మీద భుజం మీద చేతులు వేశాడు. అంతే, ఒక్కసారిగా లేచి కూర్చుని, ఈ ఇల్లు నాది, మీరందరూ ఇంట్లోనికి ఎందుకు వచ్చారు, నా ఇంటి లోపలికి మీరు అడుగు పెట్టడానికి వీల్లేదు అని వెకిలిగా నవ్వుతూ జుట్టు పీక్కుంటూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఇల్లంతా నాది, నా ఇంటిలోనికి ఎవ్వరూ రావద్దు అని మాట్లాడుతూ ఉంటే అతని ప్రవర్తన రాజీ ప్రమోద్ ఇద్దరికీ కూడా ఆశ్చర్యంగా కాస్త భయాన్ని కలిగిస్తూ ఉండటంతో వెంటనే అభి భరత్కి ఫోన్ చేస్తారు. వాళ్ళు కూడా ఏమైందో ఏంటో అనుకుంటూ ఇంటికి వచ్చారు. భరత్ తన తండ్రిని చూసి ఆస్తి కోసం ప్రాకులాడి ఇదిగో ఆస్తి తన చేతిలోనికి వచ్చేసరికి పిచ్చివాడు అయిపోయి ఉంటాడు అని అర్థం చేసుకుని అదే విషయాన్ని ప్రమోద్ రాజీ అందరికీ చెప్పటంతో వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏంటి ఇలా జరిగింది అన్నట్లుగా. వాళ్లకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. జగన్మోహన్ ఇంటి లోపలికి వచ్చిన భరత్ని కూడా గుర్తుపట్టక, నా ఇంటిలోనికి ఎవ్వరూ రావద్దు, ఈ ఇల్లు నాది, నా ఇంట్లో నేను మాత్రమే ఉండాలి అని అందరినీ బయటకు గెంటేస్తూ ఉంటాడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ.
ఎంత తండ్రి ఆస్తి కోసం పరితపించి ఎన్ని ఘోరాలు నేరాలు చేసినా కూడా ఇలా పిచ్చివాడు అయిపోవటం తట్టుకోలేకపోతుంటాడు భరత్. నాన్న నేను నీ కొడుకుని అని మాట్లాడుతూ ఉన్న జగన్మోహన్ అది ఏమీ పట్టించుకోక, అవి ఏమీ తన మైండ్కి ఎక్కక వాళ్ళందరినీ ఇంటి నుంచి బయటకు గెంటేస్తూ ఉంటాడు. ఇక పూర్తి నిర్ధారణకు వస్తారు, జగన్మోహన్కి పూర్తిగా పిచ్చి పట్టింది, అది కూడా డబ్బు పిచ్చి అని. వెంటనే పిచ్చి హాస్పిటల్కి ఫోన్ చేసి వాళ్ళని రమ్మని చెప్తారు. అభి భరత్ వైపు చూస్తే నువ్వు చేస్తుంది కరెక్ట్ అన్నట్లుగా అతని చూపు ఉండటంతో వాళ్ళతో మాట్లాడి జగన్మోహన్ని పంపించాలి అని చూస్తారు. అలా 30 నిమిషాల తర్వాత మెంటల్ హాస్పిటల్ వాళ్ళు అక్కడికి వచ్చి జగన్మోహన్ని తీసుకుని వెళ్తారు. వాళ్ళతో పాటు అభి భరత్ ఇద్దరూ కూడా వెళ్ళారు. ఒక్క రోజులోనే ఎలా మారిపోయింది తన కుటుంబం అని ప్రమోద్ రాజు ఇద్దరూ అనుకుంటూ ఉంటారు. ఎంతో సంతోషంగా యానివర్సరీ ఫంక్షన్ జరిగింది. కానీ అంతే బాధగా ఇంటిలో ఇన్ని సంఘటనలు జరిగాయి అని అనుకున్నారు. తలకిందులు అయిపోయినట్లుగా ఉంది. జగన్మోహన్ నిజస్వరూపం బయటపడటం, తన కూతురు తన తండ్రిని కాదు అనుకుని మాయా వెళ్ళిపోవటం, జలజ హాస్పిటల్లో ఉండటం, ఇవన్నీ కూడా తలుచుకుని అక్కడ భరత్ అభి బాధపడుతూ ఉంటే ఇక్కడ ప్రమోద్ రాజు ఇద్దరూ కూడా బాధపడుతూ ఉన్నారు. జలజను చూసుకోవటానికి హాస్పిటల్లో ఉన్న వెన్నెల, ఏమైంది మామయ్య అంత సడన్గా ఇంటికి రమ్మని పిలిచారు, ఇద్దరూ వెళ్ళారు, ఇంతవరకు రాలేదు అని మధ్యాహ్నం అవుతున్నా రాని వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే స్పృహలోనికి వచ్చిన జలజ దగ్గరకు వెళ్ళిపోతుంది వెన్నెల. మెంటల్ హాస్పిటల్లో జగన్మోహన్ని చేర్పించిన తర్వాత అసలు ఏమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని డాక్టర్ కారణాలు అడగటంతో జరిగింది అంతా కూడా వివరంగా పొల్లు పోకుండా చెప్పాడు అభి. వాళ్ళు అంతా విని, ఓహో ఆస్తి కోసం పాకుర్లాడి చివరికి ఆస్తి దొరికేసరికి ఇలా అయిపోయాడు అన్నమాట అంటూ జగన్మోహన్కి క్లియర్గా బాడీ మొత్తం చెక్ చేస్తారు. అందులో తల మీద బలంగా దెబ్బ తగిలింది, అందువల్లే అతను ఇలా అయిపోయాడు, తన మెంటల్ స్టేటస్ కూడా కరెక్ట్గా లేదు అని చెప్పటంతో అతనికి అలా దెబ్బ తగలటానికి కారణం భరత్ అని గుర్తుకు వచ్చి బాధపడుతూ ఉంటాడు. అయినా తన తండ్రికి ఇలానే కావాలి, ఆస్తి అంటూ పాకుర్లాడి ఎంతోమందిని నాశనం చేశాడు, ఇప్పుడు ఆస్తిని అనుభవించలేక పిచ్చి పట్టింది, మెంటల్ హాస్పిటల్లో ఉంటున్నాడు అని బాధగా అనుకుంటూ ఉన్నాడు. సాయంత్రం వరకు అభి భరత్ ఆ హాస్పిటల్లోనే ఉండి సౌకర్యాలు అన్నీ జగన్మోహన్కి అందే విధంగా చూసి ఇంటికి వచ్చారు. ఏమైంది అని ప్రమోద్ అడిగితే జరిగింది మొత్తం కూడా వివరంగా చెబుతారు. వాళ్ళు దానికి ఏమీ మాట్లాడలేక మౌనాన్ని ఆశ్రయిస్తారు. జగన్మోహన్కి జరగవలసిందే అని మనసులో ఉన్నా కూడా ఏమీ మాట్లాడలేకపోతారు. సరేరా, హాస్పిటల్లో వెన్నెల ఒక్కటే ఉంది, ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో అనటంతో అభి సరే అమ్మా నేను వెళ్తున్నాను అంటూ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. హాస్పిటల్కి వచ్చిన అభిని చూసి ఏం జరిగింది, అత్తయ్యకు మామయ్యకు ఏమీ కాలేదు కదా, బాగానే ఉన్నారు కదా అని కంగారుగా అడుగుతుంటే ఏమీ కాలేదు అంటూ జరిగింది మొత్తం చెప్పాడు. ఆమె ఏమీ మాట్లాడలేకపోతుంది.
చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహాప్రభు అంటారు కదా, అలానే జరిగింది. ఆస్తి కోసం ఆశపడి చివరకు ఆస్తి అనుభవించలేక మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అన్నమాట. అత్తయ్యకు ఇప్పుడు ఎలా ఉంది అని అభి అడిగితే, పర్వాలేదు, స్పృహలోనికి వచ్చారు. మీరు వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అలానే డాక్టర్ చెప్పినట్టుగా లైట్ ఫుడ్ మాత్రమే ఇస్తున్నాను అంటూ చెప్పటంతో ఇద్దరు జలజ దగ్గరకు వెళ్తారు. ఇప్పుడు ఎలా ఉంది అత్తయ్య అని అభి అడిగితే ఏమీ మాట్లాడలేక కన్నీళ్లు పెట్టుకుంటుంది. అత్తయ్య, ఈ సమయంలో మీరు ఇలా ఏడిస్తే ఎలా అంటూ కన్నీళ్లు తుడుస్తూ ఉన్న అభి చేతిని పట్టుకొని, నన్ను క్షమించాలి, మీరు రమ్మన్నప్పుడు మేము ఆ సమయంలో మీ ఇంటికి రాకుండా ఉంటే మీకు ఇప్పుడు ఇలా పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజు మీరు పిలిచారు కదా అని ఏదో ఆశ్రయం ఇస్తున్నారు, హ్యాపీగా ఉండొచ్చు అని అక్కడికి వచ్చి మిమ్మల్ని నాశనం చేశాడు నా భర్త అని బాధగా అంటుంది. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు అత్తయ్య, ముందు మీరు త్వరగా కోలుకోండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి అభి బయటకు వెళ్ళిపోతాడు. వెన్నెల జలజ దగ్గరే ఉండిపోతుంది. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేసేయండి. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share, subscribe. Thank you.